అలా
మామూలు మొక్కండి. యాక్షన్.
ఓం దేవి
ఏ ఇబ్బంది పడచ్చు.
వచ్చేసి.
తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
అలా ఇటు చూడండి అంతా.
చూస్తా, చూస్తా, యా, చాక్లెట్ ఉన్నాయి.
మూడు సార్లు తిప్పండి అక్క, సార్లు ఎక్కువ తిప్పద్దండి అక్క. రండి, రండి అక్క, రండి అక్క. వచ్చేయండి అక్క మీరు. రండి అక్క, రండి అక్క. మూడు సార్లు తిప్పండి, సార్లు ఎక్కువ తిప్పద్దండి అక్క. నిదానం, నిదానం.
రా బుజ్జి, రా బుజ్జి, రామ్మా. వెళ్ళరా, మడిపెట్టే, మడిపెట్టే.
రా, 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 రా అక్క.
మెల్లిగా.
నా పేరు లయ. మేము ముద్రేటిపల్లి నుంచి. ఈరోజు చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా మేము బోనాలు మోస్తున్నాము. మా కోరికలు నెరవేరుస్తుంది అన్న కారణం వల్ల మేము అమ్మవారిని నమ్ముతూ ఎల్లవేళలా కాపాడుతుందని అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నాము. అమ్మవారికి బోనాలలో బెల్లం అన్నం సమర్పిస్తున్నాము. ఈ జయంతి వేడుకని ఊరంతా కలిసి చేసుకుంటున్నాము.
ఇష్టమైన దైవం.
మా కులదేవత చౌడేశ్వరి దేవికి బోనాలు సమర్పిస్తున్నాము.
చౌడేశ్వరి అమ్మవారికి ప్రతి సంవత్సరం జన్మదిన సందర్భంగా బోనాలని బాలయోగీశ్వర స్వామి ఆశ్రమం దగ్గర నుంచి చౌడేశ్వరి దేవి ఆలయం దగ్గర వరకు భక్తాదులు మొత్తం బోనాలు సమర్పిస్తారు. మా కులదైవం చౌడేశ్వరి అమ్మవారు అంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కాబట్టి, భక్తాదులు అనుకున్న కోరికలు తీరుస్తుంది కాబట్టి, ప్రతి సంవత్సరం కూడా ఇలాగే బోనాలు సమర్పిస్తారు అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో. ఈ బోనంలో వచ్చేసి అమ్మవారికి బెల్లంతో చేసిన చక్కెర పొంగల్ని సమర్పిస్తారు.
మీ ఇళ్ళలో పండుగ వాతావరణం.
చాలా చక్కటి పండుగ వాతావరణం ఉంటుందండి ఈ రోజు మాత్రం.
ముందుగా ఈరోజు ముద్రెడ్డిపల్లి ప్రజలందరికీ చౌడేశ్వరి దేవి పుట్టినరోజు శుభాకాంక్షలండి. ఈరోజు ఎంతో పర్వదినము. మహిళలందరూ పూజలు చేసుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైన బోనాలు మోసుకొని చౌడమ్మ వారికి సమర్పిస్తారు ఈరోజు. అలాగే హోమాలు జరగడం, పూజలు చేయడం కూడా ఈరోజు ఎంతో ప్రత్యేకంగా చేస్తారండి. ఈరోజు ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా అమ్మవారి కార్యక్రమాలు, పూజలు ఎంతో ఘనంగా జరగాలని కోరుకుంటూ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మహిళలందరూ బోనాలు మోసుకుంటూ అమ్మవారికి సమర్పిస్తారండి. అందులో పరమాన్నాన్ని ప్రత్యేకంగా తయారు చేసి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎంతో ప్రత్యేకంగా పండగ వాతావరణం నెలకొని ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఈ ముద్రెడ్డిపల్లిలో కేవలం ఇక్కడ ఉండే మహిళలు మాత్రమే కాకుండా పక్క ఊరి నుంచి కూడా వచ్చి మహిళలు బోనాలు మోసుకొని వచ్చి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా తమ పిల్లలతో పాటు బోనాలు మోయించి తమ కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది.
తొగటి వీర క్షత్రియ ముదిరెడ్డిపల్లి తొగటి వీర క్షత్రియ అమ్మవారి జయంతి కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ అమ్మవారి జయంతి అందరికీ శుభాకాంక్షలు. ముదిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు ఈ రోజు పండుగ వాతావరణం నెలకొందండి. ప్రతి ఒక్కరూ వచ్చే బోనాల కార్యక్రమంలో అయితే అన్ని కార్యక్రమంలో పాల్గొనేసి వాళ్ళ శాయశక్తులా కష్టపడుతున్నారని. బోనాలు అయితే ఈ రోజు 500 మంది ఊరేగింపు బాలేశ్వరం గుడి నుంచి ఊరేగింపుగా అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి వాళ్ళ కోరికలు తీర్చాలనే ఉద్దేశంతోనే బోనాల కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ హోమాలు అయితే ఏమి, చండీ హోమము ఇక్కడ అమ్మవారికి జరుగుతుంది. అది ఇది పూర్ణాహుతి అయిపోయినది. ఇంకా మా జ్యోతి వెలిగించినాము, కేక్ కట్ చేసుకున్నాము. అందరూ వచ్చిన వారికి భోజన వసతులు కూడా అన్ని కల్పించినాము. అమ్మవారికి మా తరఫున అందరికీ ధన్యవాదాలు.